పల్లవి ప్రశాంత్ వార్త ఒక కొలిక్కొచ్చేసింది. పాపం పల్లవి ప్రశాంత్ ఏం చేసిండో ఏమో కానీ జైల్లో పడ్డాడు. తన అభిమానులు జైల్లో పడే విధంగా చేసిండ్రు. కానీ మొత్తానికి పల్లవి ప్రశాంత్కు బెయిల్ అయితే దొరికింది. ఇక కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ ఇప్పించారు. బెయిల్ను మంజూరు చేసినటువంటి నాంపల్లి కోర్టు మొత్తానికి కొన్ని షరతు షరతులతోని పల్లవి ప్రశాంత్కు బెయిల్ అయితే వచ్చింది. అవి ఏం షరతులు పెట్టిరో చూస్తే ఇక బిగ్ బాస్ తెలుగు సీజన్ ఏడవ విజేత పల్లవి ప్రశాంత్కు నాంపల్లి కోర్టులో ఊరట లభించింది. అతనితో పాటు అరెస్టు అయిన ముగ్గురికి కూడా నాంపల్లి కోర్టు షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది. ఇక ప్రశాంత్తో పాటు అతని సోదరుడిని గురువారం అరెస్టు చేసినటువంటి విషయం తెలిసిందే. శుక్రవారం నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టిన అనంతరం అతడిని ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోరారు. ఈ సందర్భంగా పల్లవి ప్రశాంత్ తరపున న్యాయవాది బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం పల్లవి ప్రశాంత్తో పాటు ముగ్గురికి షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది. పల్లవి ప్రశాంత్తో పాటు ఇంకో ముగ్గురికి కూడా కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ అయితే మంజూరు చేసిండ్రు. ఇక పల్లవి ప్రశాంత్ మీడియాతో మాట్లాడటం, సమావేశాలు నిర్వహించడం చేయకూడదని షరతు విధించింది. ఈ పల్లవి ప్రశాంత్ ఒకవేళ ఇప్పుడు బెయిల్ తరపున బయటకు వస్తే మీడియా సమావేశాలు నిర్వహించి మీడియాలో మాట్లాడటం అలాంటివి మాత్రం చేయకూడదని ఒకటి పాయింట్ షరతు విధించింది. ఇక మరోవైపు అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద జరిగిన దాడికి సంబంధించి నమోదైన రెండు కేసుల దర్యాప్తు దశలో ఉన్నాయని, ఆ షో నిర్వాహకులకు కూడా నోటీసులు ఇచ్చి విచారిస్తామని ఇక west zone D C P S M Vijay Kumar తెలిపారు. ఈ కేసులో తాజాగా సరూర్ నగర్కు చెందినటువంటి హరినాథ్ అనేటువంటి ఇంటర్ విద్యార్థి, యూసఫ్ గూడాకు చెందినటువంటి సుధాకర్ అనే ప్రైవేటు ఉద్యోగిని పోలీసులు అరెస్టు చేస్తూ అరెస్టు చేశారు. ఇక దీంతో అరెస్ట్ అయినటువంటి వారి సంఖ్య పద్దెనిమిదికి చేరింది. మొత్తానికి ఈ పల్లవి ప్రశాంత్తో పాటు మిగతా కొంతమంది ఈ గొడవకు సంబంధించి పద్దెనిమిది మందిని అరెస్టు చేయడం జరిగింది. ఇక పల్లవి ప్రశాంత్ కుటుంబ కుటుంబీకులకు అండగా ఉంటామని చెప్తున్నటువంటి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. ఇక మాజీ మంత్రి హరీష్ రావు గజ్వెల్ బిగ్ బాస్ ఏడవ విజేత పల్లవి ప్రశాంత్ కుటుంబ సభ్యులకు సభ్యులను మాజీ మంత్రి హరీష్ రావు గురువారం ఫోన్ ఆ ఫోన్లో పరామర్శించారు. సామాన్య కుటుంబానికి చెందినటువంటి ప్రశాంత్ విజేతగా నిలవడం అభినందనీయమని చెబుతూనే అనుకోని సంఘటనల కారణంగా జైలుకెళ్లడం దురదృష్టకరమన్నారు. ఇక ప్రశాంత్ కుటుంబానికి అండగా ఉంటామని హరీష్ ఒక భరోసా ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. సామాన్య కుటుంబం నుండి వచ్చి పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్లో విన్ అయి ఒక పల్లవి ఒక కుటుంబీకుడు, ఒక రైతు బిడ్డ ఎదిగినటువంటి ఆ ఎదుగుదలకు సంబంధించి హరీష్ రావు తన పల్లవి ప్రశాంత్ కుటుంబీకులకు ఫోన్ చేసి పరామర్శించినటువంటి విషయాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది పల్లవి ప్రశాంత్కు ఎట్టకేలకు బెయిల్ అయితే మంజూరు చేసినటువంటి నాంపల్లి కోర్టు. కానీ ఆ కోర్టుతో ఆ బ- బెయిల్తో పాటు తనకు కొన్ని కండిషన్స్ అయితే పెట్టిరు. ఆ కండిషన్స్ను అతిక్రమించి అతిక్రమించి మాత్రం పోకుండా బెయిల్ని అయితే మంజూరు చేసిండ్రు. ఇది పల్లవి ప్రశాంత్ వార్త.